Audio Jungle. Audio Jungle.
Amarnath Reddy నామధేయస్య సహకుటుంబానాం క్షమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యావృద్ధం భవతి ఐశ్వర్యావృద్ధం ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. ಎಲ್ಲರೂ ಗೊತ್ತಾಗ್ತದೆ. కోదండరామస్వామి నమః. జగద్గురువే సర్వయజ్ఞాత్మనే నమః. జరామరణవర్జిత నమః. సర్వాభరణవర్జితానః పరమాత్మ పరబ్రహ్మణే నమః. సచ్చిదానంద విగ్రహానః పరంజ్యోతి పరంధామనే నమః. పారేశానః పారకానః సర్వదేవాత్మకానః ఓం పరాత్పరానః శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామస్వామినే నమః.
జై ఆంజనేయ వరద గోవింద, జై లక్ష్మీ రమణ గోవింద, నమః పార్వతీ పతయే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీళ్ళు తీసుకున్నారు.
సీతారామ ఆంజనేయ.
ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద ధనధాన్య సంపదాభివృద్ధి సీతారామ ఆంజనేయ స్వామి అనుగ్రహ.
రెండు నిమిషాలు. ఒకే సెకండ్. మా కొద్దిగా సైడ్. ఓకే, బయట బయట.
సిద్ధిప్రదాకాయ నమః, జ్ఞాన సిద్ధిప్రదాకాయ నమః, మోక్షకారకాయ నమః, సర్వేశ్వరాయ నమః. శ్రీరామన సర్వకార్యాణి అనుకూలతా బల సిద్ధ్యర్థ అభీష్ట సిద్ధిరస్తు. మనోజవమారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయ స్వామి దేవత ప్రసన్నతా సిద్ధిరస్తు.
బా నిండుకు ఎయిరా స్వామి, నువ్వు ఎయిరాప్పా, ఎయిరా. ఎవరు ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఇస్తున్నారు?
నవమి సందర్భంగా భక్తాదులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ శ్రీరామనవమి రాబోయేటువంటి కొత్త సంవత్సరంలో అందరికీ కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా భగవంతుని ప్రార్థించాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు హిందువులందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా పొట్టి శ్రీరాములు బజారు వీధి వాసవి క్లబ్ వాసవి సర్కిల్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో భక్తులు తండోపతండాలుగా ఉదయం నుంచి సీతారామాంజనేయ భజన మందిరం వద్ద, సీతారామాంజనేయ దేవస్థానం వద్ద విపరీతంగా దర్శనం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమము గురువారం అంటే పదవ తేదీ సీతారామ కళ్యాణ మహోత్సవం ఇదే వీధిలో అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గురువారం పదవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు కళ్యాణోత్సవానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. సనాతన హిందూ ధర్మం కాపాడాలంటే శ్రీరామనవమి లాంటి ఉత్సవాలు విరివిగా జరగాలి. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెల్లో కూడా ఈ కార్యక్రమం చేస్తేనే మన హైందవ ధర్మం కాపాడబడుతుంది. హైందవ ధర్మం కాపాడాలంటే దేవాలయ వ్యవస్థ కరెక్ట్గా ఉండాలి. మన దేవాలయాలు, మన గుడులను మనమే కాపాడుకోవాలి. దేవాలయం అనేది ఒకటి ఉంటేనే భారతదేశం ఉంటుంది. భారతదేశం ఉంటేనే విశ్వం అంతా ఉంటుంది. ప్రపంచానికంతా ఉన్నటువంటిది ఒకే ఒక దేశం మన భారతదేశం. ఈ భారతదేశం సనాతన హిందూ ధర్మం యొక్క ఈ దీనిపైన ఆధారపడింది. కాబట్టి ఈ సనాతన ధర్మం కాపాడేదానికి ప్రతి ఒక్క హిందువు కూడా కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.